చేసుకుంటున్నందుకు ప్రతి రైతు సోదరులను కూడా అభినందిస్తూ, అసెంబ్లీ పూర్తయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కావలి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వంలో మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు సూచనలతో ఈరోజు కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుంది అని చెప్పడానికి మేమంతా కూడా కావలి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మొట్టమొదటి అంశంగా దాదాపు మేము ఐదు నెలల కాలం పూర్తయితే ఈ ఐదు నెలల కాలం నుంచి కూడా పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు భాగంగా ఆరోగ్యంగా బాగలేక హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ వర్తించక వివిధ రకాలైనటువంటి ఆపరేషన్లు చేపించుకున్నటువంటి వాళ్ళకి మెడికల్ బిల్లు ఎంతో కొంత రియంబర్స్ ఇవ్వాలి, వాళ్ళందరికీ కూడా ఏదో విధంగా కొంత సహాయం చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేయూత ఇవ్వాలని ఈరోజు సీఎంఆర్ఎఫ్ కింద ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఈ రోజున ఒకరికి ఎల్సి పదిహేను మందికి ఈ రోజున ఇరవై ఆరు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలను ఈరోజు ఇస్తున్నాం. అంటే సరాసరి పదిహేను మందికి ఒక్కొక్కరికి యావరేజ్ మీద కోటి ఎనభై లక్షల రూపాయల దాకా, లక్ష ఎనభై వేల రూపాయల దాకా ఈరోజు లబ్ధి చేకూరుతుంది. ఇచ్చింది తడుగా పేదవాళ్ళని ఆదుకోవాలనే ఒక ఉద్దేశంతో వెంట వెంటనే ఈ నిధులన్నింటినీ కూడా మంజూరు చేసి ఇమీడియట్లీ కూడా ఫాలోఅప్ చేస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా రెండు వందల ఒక్క రెండు వందల ఒక్క అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు ఎనభై ఏడు మంది ఈ రోజున చెక్కులు కూడా పంపిణీ జరగడం జరిగింది. మళ్ళీ నిన్నే ఒక పన్నెండు చెక్కులు కూడా మంజూరైనాయి. అవి కూడా రేపు ఎల్లుండిలో కూడా మళ్ళా రాబోతున్నాయి. ఎప్పటికప్పుడు ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఒక పండుగలాగా పేదవాళ్ళు ఎవరైతే ఆరోగ్యంగా ఆపరేషన్ చేయించుకున్నారో వాళ్ళందరినీ ఒక చూడాలి, వాళ్ళతో కలిసి వాళ్ళకి చేతికి చెక్కులు ఇవ్వాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. ఈ సందర్భంగా ఇంకా కావలి ప్రజానీకానికి చాలా తెలియాల్సినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అన్నింటిలో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు కావలి నియోజకవర్గానికి దాదాపు ఏడు కోట్ల రూపాయలు కొత్తగా వివిధ మండలాల్లో సిమెంట్ రోడ్ల నిమిత్తం మొన్న ఆరున్నర కోటి ఇచ్చారు జిల్లా వ్యాప్తంగా అందరి ఎమ్మెల్యేలతో పాటు. మళ్ళా కొత్తగా ఒక్క కావలి నియోజకవర్గానికి ఏడు కోట్ల రూపాయలు మళ్ళా ఈరోజు సిమెంట్ రోడ్ల నిర్మాణం కొరకు ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఈరోజు మాకు మంచి మెజార్టీని ఇచ్చినటువంటి ప్రతి గ్రామాన్ని గుర్తించి ఆ గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈ రోజున చలంచర్ల గ్రామానికి లక్షా ఎనభై వేల రూపాయలతో ఈ రోజున సిమెంట్ రోడ్లని మంజూరు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా చలంచర్లం, పేపర్లారిపాలెం, సిరిపురం మీదుగా ఈ రోజున ఆ గ్రామానికి వెళ్ళేటువంటి బ్రాంచ్ రోడ్డు ఇబ్బందిగా ఉంటే మార్కెట్ ఫండ్స్ నుంచి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఆ గ్రామానికి ఈరోజు తారు రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా సిమెంట్ రోడ్ల కింద కోటి ఎనభై లక్షల రూపాయలు ఈరోజు నిధులు మంజూరు చేశాం. అదేవిధంగా అన్నగారిపాలెం నుండి అన్నగారిపాలెం బ్రాంచ్ రోడ్డు నుంచి మన మత్స్యకారులు నివసించేటువంటి వెంకటేశ్వరపురం పోయే రోడ్డు చాలా ఇబ్బందిగా ఉందంటే దానికి ఈరోజు తొంభై లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు కోసం నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవరంలో హరిజన, అరుంధతి, బీసీ, ఎస్టీ కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో సిమెంట్ రోడ్డు లేకపోతే అక్కడ ఒక అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. తాడిచెట్లపాలెం, బోగోలు మండలం తాడిచెట్లపాలెం ఆడున్నటువంటి వాసులందరూ కూడా మాకు నిన్నటి రోజున మంచి మెజార్టీని ఇస్తే ఆ గ్రామానికి ఈరోజు అదనంగా నలభై లక్షల రూపాయలు ఈరోజు నిధులను కూడా వెచ్చించడం జరిగింది. ముఖ్యంగా తుమ్మలపెంట మమ్మల్ని ఆదరించినటువంటి మా పంచాయతీ అన్నగారిపాలెం తుమ్మలపెంట గ్రామం మీద ఎప్పుడూ లేనటువంటి అన్న మెజార్టీని ఇచ్చినటువంటి ఆ గ్రామానికి దాదాపు ఒక కోటి అరవై లక్షల రూపాయల వరకు కూడా ఈ రోజున మళ్ళా నిధులు మంజూరు చేసి సిమెంట్ రోడ్లని శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అముదాల దీనికి ఒక పది లక్షల రూపాయలు, సర్వాయిపాలెం పంచాయతీకి ఒక ఇరవై లక్షల రూపాయలు, కొండబిట్టగుంట బోగోలు మండలంలో ఉన్నటువంటి కొండబిట్టగుంట ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేటువంటి మెట్లు నిర్మాణం కొరకు కావచ్చు, ఆ గ్రామంలో ఇంటర్నల్ రోడ్లకు కావచ్చు యాభై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. బోగోలు మండలం తాళ్ళూరు పంచాయతీకి పద్నాలుగు లక్షల రూపాయలు, అదేవిధంగా జువ్వలదిన్నె పంచాయతీకి ఇరవై ఐదు లక్షల రూపాయలు, హెచ్జీవీ కండ్రికి ఒక పది లక్షల రూపాయలు, ఇలా దాదాపు ఈ రెండు మండలాల మీద అదనంగా ఈరోజు ముఖ్యమంత్రి వారు కురిపించిన వరాలు ఏడు కోట్ల రూపాయలు.
అదేవిధంగా కావలి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా కావలికి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు చేసినటువంటి మహాతల్లి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు ఇటీవలే వారు కీర్తిశేషులయ్యారు. వారి జ్ఞాపకార్థం కావలి కావలి ట్రంక్ రోడ్డు వారి హయాంలో అభివృద్ధి చేయడం జరిగింది. కావలిని ఫోర్ లైన్స్గా తీసుకొచ్చినటువంటి తల్లి మహాతల్లి పార్వతమ్మ గారు, ఆమె పేరు మీదన కావలి ట్రంక్ రోడ్డుకి నామకరణం చేస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి గారికి విన్నవించుకున్న వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని కూడా శాంక్షన్ చేసి తొందరలోనే గెజిట్ రూపంలో, జీవో రూపంలో తొందరలోనే కావలి ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేస్తూ జీవో కూడా విధులు విడుదల కాబోతుందనే విషయాన్ని కూడా కావలి ప్రజానికానికి తెలియజేస్తున్నా. ఎంతో కొంత కావలికి సేవ చేసిన వ్యక్తులు మనం గుర్తుంచుకోవాలి. ఆ గుర్తుంచుకునేటువంటి భాగంలో నిన్నటి రోజున పైలాన్లో కూడా కావలికి సేవ చేసిన నాయకులందరూ కూడా చిత్రపటాలని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొంత ముందు చూపుతో పార్వతమ్మ గారి పేరు మీద కావలి ట్రంక్ రోడ్డుకి ఆమె పేరు నామకరణం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలికి ఈ రోజున ఉదయగిరి ప్రాంతం నుంచి, కడప ప్రాంతం నుంచి వచ్చేటువంటి లారీలన్నీ కావచ్చు, బస్సులు కావచ్చు, ఇతర వాహనాలన్నీ కూడా పట్టణంలో గుండా మద్దూరుపాడుకు వెళితే కావలిలో యాక్సిడెంట్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాన్ని మనం అన్నింటినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది, శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి కావలికి ఒక ట్రంక్ రోడ్డే కాదు, కావలికి ఒక బైపాస్ను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. వారు కూడా దాన్ని సానుకూలంగా స్పందించి ఇమీడియట్లీ కేంద్ర రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారికి నివేదికలు కూడా పంపుతానని చెప్పి సారు దానికి కూడా ముందుకు వచ్చినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. గత ఐదు సంవత్సరాల ముందు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా కావలిలో ఉన్నటువంటి ట్రంక్ రోడ్డుకి ఎన్ యాభై ఐదు కోట్లు మంజూరు చేసిన గత ప్రభుత్వ పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఆ వర్క్ని చేపించడంలో అలసత్వం వహించినందువల్ల ఈరోజు ఆర్థిక వ్యవస్థలు కుంటుపడుతున్న టైంలో ఒక్కొక్క వర్క్ని కూడా స్ట్రీమ్ లైన్ చేద్దాం, చేయని వర్క్లన్నీ రద్దు చేసి కొత్తగా మళ్ళా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫైనాన్స్ పోర్షన్ బట్టి చేద్దాం అనుకున్నప్పుడు ఈ యాభై ఐదు లక్షల రూపాయల రోడ్డు కూడా క్యాన్సిల్ చేయడానికి రాస్తే దాన్ని చేయొద్దు, కావలి ప్రజలు ఎనలేని మెజార్టీని కావలి తెలుగుదేశం పార్టీకి అందించడం జరిగింది. వాళ్ళ యొక్క ఆనందాన్ని మనం బాధ పెట్టొద్దని ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఇమీడియట్లీ కూడా సంబంధిత అధికారులకు అందరికిచ్చి ఆ రోడ్డును క్యాన్సిల్ చేయకుండా చూడమని కూడా చెప్పడం జరిగింది. అతి తొందరలోనే బృందావన కాలనీ నుంచి ముసునూరు ఎడ్జి వరకు కూడా ఫోర్ లైన్స్ కాదు, సిక్స్ లైన్స్ కాదు, ఎయిట్ లైన్స్ రోడ్డుని ముసునూరులో వేయబోతున్నామని కూడా సగర్వంగా కావలి ప్రజలకు తెలియజేస్తున్నా. డ్రైన్ టు డ్రైన్, ఒక ఒకవైపు డ్రైన్ నుంచి ఇంకొక వైపు డ్రైన్ కున్న మధ్యలో అంతా కూడా బీటీ రోడ్డు ఏర్ ఏర్పాటు చేసి ఈ రోజున ఎయిట్ లైన్స్ రోడ్డుగా కావలికి ఒక తలమానికంగా ఉండే విధంగా ఈ రోడ్డును రూపొందించబోతున్నామని కూడా కావలి ప్రజలకి కాపుగాసే వ్యక్తిగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా కావలి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా జీవించాలి. ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శారీర దృఢత్వాన్ని, మానసిక వికాసాన్ని పెంచుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఆరోగ్యం మీద శ్రద్ధలు పెరిగిన తరుణంలో ప్రతి ఒక్కరూ నడిచేదానికి వాకింగ్ ట్రాకులు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకోసంగా కావలి మినీ స్టేడియంలో ముందు మినీ స్టేడియంను నిర్మించమని చెప్పి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో రెండు వేల పదిహేడు సంవత్సరంలో నిధులు మంజూరైతే సంబంధిత కాంట్రాక్టర్ ముప్పై లక్షల రూపాయలు మాత్రమే బేస్ మట్టాలు వేస్తే మొన్నటి రోజున శాప్ చైర్మన్ కావచ్చు, అంతకుముందు దానికి సంబంధించిన సంబంధిత మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డిని కావచ్చు ఆహ్వానించడం జరిగింది. అతి తొందరలోనే వాటికి డిపిఆర్లు కూడా తయారు చేసి మరలా నిధులని మళ్ళా వెనక్కి తీసుకొచ్చి ఆ ఇండోర్ స్టేడియంని పూర్తి చేయడానికి కూడా ప్రభుత్వం సన్నాహం సన్నద్ధమైంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైతే షటిల్ బ్యాడ్మింటన్ ఆడుతున్నారో, ఎవరైతే టెన్నిస్ ఆడుతున్నారో, ఎవరైతే బాస్కెట్బాల్ ఆడుతున్నారో వాళ్ళందరూ కూడా అక్కడ వాడుకునే దానికి ఈరోజు వాలీబాల్ కావచ్చు, అన్ని ఇండోర్గా వాడుకునే దానికి ఆ స్టేడియాన్ని కూడా రూపొందిస్తున్న కూడా జరుగుతుందని, దాని మీద ప్రభుత్వం ముందు చూపుతో పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా కూడా కావలి విస్తరణ జరుగుతుంది. మందాడి చెరువు ఈరోజు ఆయకట్టుగా తగ్గిపోయింది. ఉన్న నీరన్నీ కూడా డ్రింకింగ్ వాటర్ పర్పస్ యూటిలైజ్ చేసుకున్న ఉద్దేశంతో ఈరోజు మందాడి చెరువు ట్యాంక్ని ఒక ట్యాంక్ బండ్గా మార్చి దానిపైన విశాలమైన రోడ్డుని ఏర్పాటు చేసి అక్కడ ముప్పై అడుగుల ఎడల్పులో ఈరోజు రోడ్డుకి మరమ్మతులు చేసి ప్రజలందరూ కూడా రాత్రి పన్నెండు గంటల వరకు కూడా వ్యాపారస్తులందరూ కూడా తమ షాపులు ముగించుకొని ఉద్యోగస్తులందరూ తన వృద్ధులను పూర్తి చేసుకుని ఇంటికి వచ్చి అన్నం తిన్న తర్వాత కూడా ఆరోగ్యం కోసం ఒక గంట వాక్ చేసుకునే విధంగా నైట్ పన్నెండు గంటల వరకు కిలోమీటర్ పొడవున వాకింగ్ ట్రాక్ కోసం కూడా ఈరోజు అరవై తొమ్మిది లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించారని కూడా తెలియజేస్తున్నా. అతి తొందరలోనే ఈరోజు ఆ వాకింగ్ ట్రాక్, దాని మీద దానికి సంబంధించిన లైట్లు, దానికి సంబంధించిన కుర్చీలు అన్నీ కూడా ఏర్పాటు చేసి అక్కడ రోడ్డుకి తూర్పు వైపున గ్రీనరీ అంతా కూడా ఏర్పాటు చేసి కావలిలో ఒక ఈట్ స్ట్రీట్ తినాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి సాయంత్రం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక ఈట్ స్ట్రీట్ని ఏర్పరచాలి. ప్రజల్లో ఒక ఒక ఆనందానికి, ఒక రిక్రియేషన్కి ఒక స్థావరమైనటువంటి ప్రాంతంగా తీర్చాలనే ఉద్దేశంతో ఈ రోజున కట్టకా నుంచి రోడ్డుకి మధ్యలో ఉండే ప్రాంతాల్లో కావలి ట్రంక్ రోడ్లో ఉండేటువంటి ఈస్ట్ ఈట్ ఈట్ ఈటింగ్ చేసేటువంటి బళ్ళ అందరినీ కూడా ఇక్కడ వాళ్ళకి సైట్లు అలాట్ చేసి సాయంత్రం ఆరు నుంచి నైట్ పన్నెండు గంటల దాకా ఇక్కడ ఒక ఈట్ స్ట్రీట్గా అందరూ వచ్చి ఇక్కడే తినిపోయేటట్టుగా కూడా చేసేదానికి కూడా ఈరోజు రూపకల్పన చేశానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకవైపు వాకింగ్, ఒకవైపు రిక్రియేషన్, ఒకవైపు తినుబండారాల మధ్య దీన్ని ఒక ఒక మంచి కావలికి ఒక తలమానికమైనటువంటి ఒక రోడ్డుగా, ఒక నెక్లెస్ రోడ్డు లాంటిది, ఒక ఒక ఘాట్ లాగా దీన్ని రూపకల్పనకు నాంది పలికం. దానికి సంబంధించి తొంభై అరవై తొమ్మిది లక్షల రూపాయలు కూడా నిధులు మంజూరయ్యాయి. అతి తొందరలోనే వర్క్ చేస్తామని కూడా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ, ఇన్ కావలి మీద ఎనలేని ప్రేమను చూపిస్తూ కావలి భవిష్యత్తు కోసం నిరంతరం కూడా సపోర్ట్ ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రదాత అయినటువంటి రాముడైన చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి వారిని అభినందిస్తూ, ఎల్లవేళలా వారి చూపులు, వారి ఆశీస్సులు, వారి వారి ప్రేమానురాగాలు ఎప్పుడు మన కావలికి ఉంటాయని, అటువంటి వ్యక్తుల్ని మనందరం కూడా గుర్తించుకుంటూ నిరంతరం వారిని స్మరించుకుంటూ వారి నీడలో వారి ఆలోచనల మేరకు కావలిని అభివృద్ధి పదంలో నడుపుకుందామని ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.